ఆధ్యాత్మికత కేవలం అరణ్యాలకు, ఆలయాలకే పరిమితం కాదు. సమాజంలో మన కళ్ల ముందే ప్రత్యక్షంగా దర్శనమిస్తున్న దీన దరిద్ర నారాయణులే సజీవ దైవాలు. వారిని ఆరాధనాభావంతో సేవించటమే నిజమైన ఆధ్యాత్మికత అని swami vivekananda ఉద్ఘాటించారు. మాతృదేవోభవ, పితృదేవోభవ అని ఉపనిషత్తులు ఉద్బోధిస్తున్నాయి. కాని ఆధునిక యుగానికి దరిద్రదేవోభవ, మూర్ఖదేవోభవ మహామంత్రాలు అని నిర్దేశించిన మహర్షి స్వామీజీ. ఆకలితో అలమటిస్తున్న నిరుపేదలే నా ఆరాధ్య దైవాలు. దుఃఖాల ఊబిలో చిక్కుకున్న దీనజనులే నా ప్రత్యక్ష దైవాలు. వారిని సేవించటానికి ఎన్ని జన్మలు ఎత్తటానికైనా సిద్ధమే, ఎన్ని కష్టాలు అనుభవించడానికైనా సిద్ధమే అన్న swami vivekananda మాటలు పేదల కోసం ఆయన పడిన తపనను, ఆవేదనను వ్యక్తపరుస్తున్నాయి. అయితే స్వామి వివేకానందలో ఈ వినూత్న దృక్పథం, ఈ సేవాభావం ఎలా అంకురించాయి? ఒకసారి స్వామీజీ నిర్వికల్ప సమాధి స్థితిలో అఖండానందాన్ని అనుభవించాలి అని తన కోరికను గురుదేవులైన శ్రీరామకృష్ణులకు విన్నవించుకున్నారు. స్వామీజీ మాటల్ని విన్న శ్రీరామకృష్ణులు, నువ్వు వేలాది మందికి నీడనిచ్చి సేదతీర్చే ఓ మహా వటవృక్షంగా ఎదగాలి, అంతేకాని కేవలం నీ సొంత ఆనందాన్నే కాంక్షించే స్వార్థపరుడు కావద్దు. తోటి మానవునిలో దైవాన్ని దర్శించి సేవించటమే అత్యున్నత ఆధ్యాత్మిక స్థితి అన్నారు. శ్రీరామకృష్ణుల మాటల్లోని విశాల దృక్పథాన్ని, సకల శాస్త్రాలు ఘోషిస్తున్న సత్యాన్ని స్వామీజీ గ్రహించారు. ఆనాడు స్వామీజీ మనస్సనే సుక్షేత్రంలో శ్రీరామకృష్ణుల స్ఫూర్తివచనాలనే బీజాలు నాటుకున్నాయి. ఆ బీజాలే నేడు వటవృక్షమై శాఖోపశాఖలుగా ప్రపంచమంతా విస్తరించిన రామకృష్ణ సంఘం. అందులోని శాఖే హైదరాబాద్ రామకృష్ణ మఠం. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో రామకృష్ణ సంఘ బేలూరు మఠం అనుబంధ శాఖగా హైదరాబాద్ రామకృష్ణ మఠం గుర్తింపు పొందింది. అప్పటి నుంచి ఈ మఠానికి స్వామి రంగనాథానందజీ మహారాజ్ పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు, స్వామి అనన్యానందజీ పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి పంతొమ్మిది వందల తొంభై ఏడు వరకు, స్వామి పరమార్థానందజీ పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి రెండు వేల ఆరు వరకు, స్వామి జ్ఞానదానందజీ రెండు వేల ఆరు నుండి రెండు వేల ఇరవై రెండు వరకు అధ్యక్షులుగా వ్యవహరించారు.
స్వామి బోధమయానందజీ జులై రెండు వేల ఇరవై రెండు నుంచి మఠాధ్యక్షులుగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఎన్నో ప్రజాహిత కార్యక్రమాల్ని నిర్వహిస్తున్న ఈ మఠంలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఫిబ్రవరిలో శ్రీ రామకృష్ణ దేవాలయం, vivekananda వాణీ సంస్థ, vivekananda ఆరోగ్య కేంద్రాలు ప్రారంభమయ్యాయి. ఇలా ప్రత్యేకించి ఆధ్యాత్మిక, విద్యా, వైద్య రంగాల్లో హైదరాబాద్ రామకృష్ణ మఠం అందిస్తున్న విశిష్ట సేవలు ఇప్పటికే ఐదు దశాబ్దాల మైలురాయి దాటాయి. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని హైదరాబాద్ రామకృష్ణ మఠం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో స్వర్ణోత్సవాలను నిర్వహిస్తోంది. swami vivekananda పరివ్రాజకులుగా భారతదేశంలో పర్యటిస్తూ పద్దెనిమిది వందల తొంభై మూడు ఫిబ్రవరిలో హైదరాబాదుకు వచ్చి ఫిబ్రవరి పది నుండి పదిహేడో తారీఖు వరకు ఎనిమిది రోజుల పాటు బస చేశారు. అలా స్వామీజీ పవిత్ర పాదస్పర్శతో పావనమవటం భాగ్యనగర మహాద్భాగ్యం. ఫిబ్రవరి పదమూడవ తేదీన స్థానిక మహబూబ్ కళాశాలలో బహిరంగ ఉపన్యాసం చేశారు. ఆ జ్ఞానభాస్కరుని తేజోకిరణాలు సోకిన భాగ్యనగరవాసులు ధన్యులయ్యారు. శ్రీరామకృష్ణుల గృహస్థ భక్తులైన రామచంద్రదత్త శిష్యులు స్వామి యోగేశ్వరానందజీ మద్రాసు నుండి అప్పుడప్పుడు హైదరాబాదు వచ్చి శ్రీరామకృష్ణ కథామృతం, భగవద్గీత, ఉపనిషత్తులపై ఉపన్యాసాలిచ్చేవారు. ఆ ప్రసంగాలకు ప్రభావితులైన స్థానిక భక్తులు రామకృష్ణ మఠాన్ని ప్రారంభించాల్సిందిగా స్వామీజీని కోరారు. భక్తుల కోరిక మేరకు పంతొమ్మిది వందల ముప్పై రెండులో బేగంపేటలోని ఓ భవనంలో రామకృష్ణ మఠం ఆవిర్భవించింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో బేగంపేట నుంచి సికింద్రాబాద్ మార్కెట్ వీధిలోని నూతన భవనానికి మఠాన్ని తరలించారు. ప్రస్తుతం దోమలగూడలో విరాజిల్లుతోన్న ఈ అద్భుత సేవా నిలయం వేలాది మందికి మానసిక ప్రశాంతతను చేకూరుస్తూ వారిని ఆధ్యాత్మిక ప్రగతిబాటలో పురోగమింపజేస్తోంది. ఇది నిజంగా భాగ్యనగరవాసుల మహాద్భాగ్యమే. ఇరవయో శతాబ్దంలో భారతీయ సనాతన ధర్మాన్ని, శ్రీరామకృష్ణ వివేకానందుల సందేశాన్ని దేశ విదేశాల్లో వ్యాప్తి చేసిన విశ్వవిఖ్యాత పూజ్య స్వామి రంగనాథానందజీ మహారాజ్ హైదరాబాద్ రామకృష్ణ మఠానికి అధ్యక్షులుగా రెండు దశాబ్దాల పాటు ఎనలేని సేవలందించారు. స్వామి రంగనాథానందజీ అహర్నిశలు శ్రమించి ట్యాంకు బండు ప్రక్కన దోమలగూడలో అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేటాయించిన ఎనిమిది ఎకరాల స్థలాన్ని ఓ అద్భుత ఆధ్యాత్మిక క్షేత్రంగా మలచారు. స్వామీజీ నేతృత్వంలో ఆధ్యాత్మిక, విద్య, వైద్య సేవలను అందించడానికి హైదరాబాద్ రామకృష్ణ మఠ శాఖలో విశ్వజనీన శ్రీ రామకృష్ణ దేవాలయం, vivekananda వాణి సంస్థ, vivekananda ఉచిత వైద్యశాలలను ప్రారంభించారు. ఇవి గడిచిన యాభై ఏళ్లుగా లక్షలాది మందికి సేవలందిస్తున్నాయి. పరమపూజ్య స్వామి రంగనాథానందజీ మహారాజ్ తన శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శక్తుల్ని మేళవించి సృష్టించిన ఈ రామకృష్ణ మఠం హైదరాబాద్, సికింద్రాబాద్ జంటనగరవాసులకు ఓ అపూర్వ కానుక.